విజ్ఞానులు చదువుతారు. అబ్దుల్ కలాం ఎంఎస్ సుబ్బలక్ష్మి సంగీతం నేర్చుకున్నాడు. ఏపీజే అబ్దుల్ కలాం. మీరు పెద్దలైన తర్వాత అంటారు, షికాగో యూనివర్సిటీకి పోండి, డాక్టర్ ఎస్ ఫిజిక్స్ స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ. డాక్టర్ ఎస్ చంద్రశేఖర్ ఫిజిక్స్లో నోబెల్ పురస్కారం పొందిన విజ్ఞాని. ఆయన గ్రంథాలయం అట్లనే ఉంది. అక్కడ Shakespeare, Milton, Oscar Wilde, George Bernard Shaw వీళ్ళ పుస్తకాలు ఉన్నాయి. అవి ఎంత ఆయన చదివాడు, దాదాపు ఐదు వందల పుస్తకాలు. ఎందుకంటే వాక్య రచన కావాలంటే అవి చాలా అవసరం అన్నారు. విశ్వనాథ్ సత్యనారాయణ గారు కేవలం ఒక వెయ్యి ఇంగ్లీష్ డిటెక్టివ్ నవలలు చదివారు. చదవడానికి అభిరుచి కలగాలంటే డిటెక్టివ్ నవలలు చదవడం వల్లనే వస్తుంది అని. ఒక వెయ్యి నవలలంటే ఎంత అయింది చూడండి. వెయ్యి రోజులన్నా ఒక రోజుకు ఒక నవలన్నా దాదాపు మూడు సంవత్సరాల పాటు దానికే వ్యయించాడు. అందువల్ల ఆయన కవి సామ్రాట్ అయ్యాడు. మీరందరూ అటువంటి వాళ్ళు కావాలి. ఈరోజు మన జీవితం హాయిగా గడిపిపోతుంది. మాలాంటి వయసు వచ్చినప్పుడు ఎవరికి అక్కర్రాని వ్యక్తులుగా తయారవుతాం. టీవీ కూడా దొరకదు. దాంట్లో ఆటలు చూసేవాళ్ళు, సీరియల్స్ చూసేవాళ్ళు ఉంటారు ఇంట్లో. అప్పుడు మనకి సంగాతి స్నేహితుడి పుస్తకాలే. దీన్ని ఎవరు ఉంచుకోరు. ఒకటి కాకపోతే ఇంకొకటి. ఆ అవసరాన్ని గుర్తుంచుకోండి. ముందు జీవితంలో మనం కూడా ఒకరోజు వయోవృద్ధులు అవుతాము అనేది కూడా జ్ఞాపకం ఉంచుకోండి. ఆ జ్ఞానం కావాలని మొన్న నవంబర్ నెలలో వ్యాసరచన పోటీలు ఏర్పాటు చేశాం గ్రంథాలయంలో.
ఆరించుల దూరంలో పట్టుకొని రాస్తున్నారు. హై స్కూల్ విద్యార్థులు పదహైదు ఇరవై పది నుండి పదహైదు సంవత్సరాల మధ్య విద్యార్థులు సెల్ ఫోన్ల ప్రభావం, టీవీ ప్రభావం, చూపు ఇప్పుడే అంత మాన్యమైతే వయసు వచ్చేసరికి ఎట్లా ఉంటుందో ఆలోచించండి. ఇవన్నీ పాతతరంలో ఉండేవి కాదు. మీరు ఎంత చదివితే అంత కంటికి యోగా, యోగాభ్యాసం, కళ్ళు అంత నిశ్చలంగా ఉంటుంది, అంత తయారవుతుంది. ఒక కాలం బుట్టి దీపంలో చదువుకున్నారు సామా మహానుభావులు, పరిశోధకులు. ఈరోజు అంత కష్టమైన ఇబ్బందికరమైన పరిస్థితి లేదు. హాస్టల్లో కూడా మీకు దీని దారి దీపం దీపం ఉంటుంది, విద్యుత్ శక్తి ఉంటుంది. విద్యుత్ శక్తి విలాసవంతమైన విలాసమైన ఒక వస్తువుగా ఉండింది. ఈరోజు ఆవశ్యకతమైనది. గుడిసెల్లో కూడా ఉంటుంది. పుస్తకాలు ఉన్నాయి, కాలేజీలో లైబ్రరీ ఉంది, ఇక్కడ లేకపోతే కేంద్ర గ్రంథాలయం ఉంది. యాభై రూపాయలు కడితే మీ ఇంటికి తీసుకొని పోవడానికి ఒక పుస్తకం ఇస్తారు. పదహైదు రోజుల్లో ఆ పుస్తకం చదివి వాపసు ఇవ్వాలి. విద్యార్థులకు పదహైదు రూపాయలు, యాభై రూపాయలు, పెద్దవాళ్ళకైతే నూరు రూపాయలు. ఇటువంటి సౌకర్యాలు ఎన్నో ఉన్నాయి. అప్పుడు ఆ కాలంలో నాలుగు పేపర్లు, రెండు ఇంగ్లీషు, రెండు తెలుగు. రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, నేను నాకు తెలిసినది ఆంధ్రప్రభ, ఆంధ్రపత్రిక, హిందూ, ఇండియన్ ఎక్స్ప్రెస్ అయ్యా, ఒక ఆకాశవాణి, ఇది తప్పితే ఇంకా తెలియవు. ఈరోజు ఇన్ని ఛానల్స్, ఇన్ని పేపర్లు, ఇన్ని వ్యవస్థలు అంటారు, మీడియా అంటారు. నేను ఎక్కడి నుంచి నేర్చుకోవాలా, ఎక్కడి నుంచి తెలుసుకోవాలా, ఏవి చూడాలా, ఏవి చదవాలా అని అంత అవకాశం ఉంది, సౌకర్యాలు ఉన్నాయి. దాన్ని ఉపయోగించుకోండి. ఉపయోగించుకొని మీరు, ఇది పోటీ ప్రపంచం, డిగ్రీ వస్తే చాలదు, తరువాత మొదలవుతుంది జీవితం. ఏ ఏ దానికి పోయినా పోటీ, ఉద్యోగానికి పోయినా పోటీ, వృత్తికి పోయినా పోటీ. అక్కడ రామస్వామి అయ్యర్ అనే గొప్ప విద్యావేత్త ఉండేవాడు. ఆయన చెప్పాడు, there is vacancy at the top అని.